హలో అందరికీ, ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజైతే పిండి దీపాలు ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇప్పుడైతే దీనికోసం బియ్యం పిండి తీసుకోవాలండి. నేనైతే ప్యాకెట్ బియ్యం పిండి తీసుకొచ్చాను, నిన్న టైం లేకుండే తీసుకొని ఇలా తురిమిన బెల్లం కొంచెము కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా తురిమిన బెల్లము అండ్ కొంచెం అరటిపండు కూడా ఇలా స్మాష్ చేసి వేసుకోవాలి. అరటిపండు, తురిమిన బెల్లం, అలాగే వన్ స్పూన్ నెయ్యి అనమాట. ఇది ఆవు నెయ్యి యూస్ చేయాలన్నమాట. ఇక్కడ పాలు కాచి చల్లార్చినవి కాదండి, పచ్చి పాలు, అది కూడా ఆవు పాలు తీసుకోవాలి. ఇందాక మనం పాలు తీసుకున్నాం, అది కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఇలా మెదుపుకుంటూ పిండిని కలుపుకోవాలన్నమాట. మరీ మెత్తగా కలుపుకోవద్దు, మరీ గట్టిగా కలుపుకోవద్దు. చూడండి వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని ఇలా ముద్దలాగా చేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. మంచిగా నానుతుంది కదా. ఇంకా చూడండి టెన్ మినిట్స్ తర్వాత నేనైతే చేస్తున్నాను చూడండి. ఈసారి అయితే తొలి ఏకాదశి జూలై ఆరు ఆదివారం అయితే వచ్చింది. ఇంకా నార్మల్గా ఆదివారం అందరికీ హ్యాపీగా హాలిడేస్ ఉంటాయి కదా, అయినా పర్లేదు, ఇంకా దేవుడి కంటే ఏది ఎక్కువ కాదు అనేసి ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి ఇంకా నేనైతే దీపాలు అయితే ఇలా చేస్తున్నాను. చూ వీడియోలో చూస్తున్నారు కదా, ఒక చేయితోని గట్టిగా అదుముకుంటూ ఒక చేయితోనైతే మనం నార్మల్గా దీపాలు ఎలా చేసుకుంటామో అలా అయితే చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా చేసుకోవాలి. ఎక్కడైనా పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. పగిలిపోతే మాత్రం ఆయిల్ అంతా బయటికి వచ్చేస్తుంది, అది మాత్రం గుర్తుంచుకోండి. అలాగా సేమ్ ఒకటి ఎలా చేశానో రెండోది కూడా అలాగే చే చేస్తున్నాను అనమాట. సేమ్ మనం ఆయిల్ ఎక్కువ పట్టే విధంగా చూసుకోవాలన్నమాట. లోపలికి ఇలా ఆయిల్ చూస్తున్నారు కదా వీడియోలో, మంచిగా సైడ్స్ని ఒత్తుకుంటా పగిలిపోతాయి అన్నమాట. సైడ్స్ని ఇలా ఒత్తుకుంటూ చేసుకోవాలి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. నాకు నా వీడియోస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదైతే దేవుడికి నైవేద్యంగా అయితే చేస్తున్నాను అనమాట, దేవుడికి నైవేద్యంగా. ఇంకా వీటిని అయితే చేసేసాం కదా, ఇంకా పక్కకైతే పెట్టుకు పెట్టుకుందాం అనుకుంటున్నాను చూడండి. ఇంకా వీటికైతే దేవుడి నామాలు అయితే రాసు రాసుకుంటున్నాను. దేవుడికి వెంకటేశ్వర నామాలు ఎలా ఉంటాయి అలా రాస్తున్నాను దేవుడి నామాలు. గంధము అండ్ కుంకుమతోనే నామాలు రాస్తున్నాను. అలాగే ప్లెయిన్గా పెట్టొద్దు కదా. నేను ఇంతకుముందు ఏడు శనివారాల వ్రతం కూడా చేశాను. ఆ వీడియో ఎవరికైనా కావాలి అంటే పోస్ట్ చేస్తాను ఖచ్చితంగా. అండ్ ఎవరు రెస్పాండ్ అవుతలేరని నేనైతే ఏడు శనివారాల వ్రతం గురించి అయితే చేయలేదు. అది కూడా సేమ్ ఇలాగే పిండి దీపాలు పెట్టాలి. నేనైతే టూ టైమ్స్ చేసుకున్నాను. అలా ఎనిమిది వారాలు చేసుకున్నాను అనమాట. ఏడు వారాలు ఒకటి దాన్ని ఏమో అంటారు కదా, వడ్డీ అంటారు కదా, వెంకటేశ్వర స్వామికి వడ్డీ ఇష్టం కదా, అలా ఏడు నుండి ఒకటి ఎనిమిది వారాలు ఇలా చూడండి. ఇలా బొట్లు పెట్టేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను. ఒక్కో దాంట్లో ఏడు ఒత్తులుగా వేసి దీపం అయితే వెలిగించాలన్నమాట.
ఇలా తొలి ఏకాదశి కదా, దేవుడు నిద్రించే సమయం కాబట్టి తొలి ఏకాదశిగా ఒక్కో దాంట్లో ఏడు ఒత్తులు వేసుకొని మాత్రమే దీపం వెలిగించాలి. నార్మల్గా మనం దీపం పెట్టేటట్టు రెండు ఒత్తులు మాత్రం అస్సలు వేయకూడదు. ఇప్పుడైతే నేను ఇంకా దీపారాధన చేస్తున్నాను, వీడియోలో చూస్తున్నారు కదా, దీపారాధన అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇంట్లో ఉన్న దీపానికి దీపం పెట్టి తర్వాత ఏడు ఒత్తుల దీపం అయితే వెలిగించుకోవాలి. ఇంకా మీలో ఎంతమంది ఈరోజు పూజ చేశారు, చేస్తే ఎలా చేస్తారు, ఈరోజు అయితే పేలాల పిండి తింటారు అంటారు కదా, కాకపోతే నాకైతే చేయడం రాదండి అది. ఓకే, నేర్చుకుంటాను ఫ్యూచర్లో. అయినా మా ఇంట్లో ఎవరు తినరు, చేయడం ఎంతసేపు చూసి చేయొచ్చు కానీ మా ఇంట్లో ఎవరు తినరు, పిల్లలు ఇలా సరిగ్గా స్వీట్ చేస్తేనే తినరు వాళ్ళు. ఇంకా నా పూజ అయితే అయిపోయింది. ఇంకా హారతి అయితే వెలిగిస్తున్నాను చూడండి. ఇంకా అందుకనే పేలాల పిండి ఎవరు తినరు అనేసి దాన్ని అయితే స్కిప్ చేసేసాను. ఎలాగో ఇంకా పిండి దీపాలు చేసేసాను కదా, అదే నైవేద్యంగా పెట్టేశాను అనమాట. దేవుడికి అదే నైవేద్యంగా చాలా ఇష్టం, ఎందుకంటే అందులో అన్ని రకాల కలిపి మనం చేస్తూ ఉంటాం కదా, పాలు, నెయ్యి, అరటిపండు, పిండి అన్నీ దేవుడికి కావాల్సినవన్నీ అలాగే ఉంటాయి కదా. ఇంకా హారతి అయితే ఇచ్చేసి నేనైతే మొక్కేసుకుంటున్నాను. ఇంకా పూజ అయితే అయిపోయింది నాది. మీది ఏ టైంకి పూజ అయిపోయింది వీడియో వీడియోలో చెప్పండి. పూజ అయితే అయిపోయింది ఫైనల్గా అయితే పూజ అయితే ఇలా చేసుకున్నాను. నా మార్నింగ్ పూజ అయితే ఎయిట్ థర్టీ వరకు అయిపోయింది. సండే అని కొంచెం లేట్గా లేసాను అనమాట. ఇంకా నార్మల్ టైంలో అయితే ఇలాగో ఫైవ్ థర్టీ సిక్స్కి లేస్తుంటాం, సండే కూడా రెస్ట్ తీసుకోవద్దు అన్నట్లుగా లేసాను. బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి వీడియోతో కలుద్దాం. అలాగే మీరు ఏడు శనివారాల కథ గురించి అడిగేటట్టుంటే అడగండి, నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. దాన్ని చేసుకోవాలి ఏంటి అనేది నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే నేను చేసుకున్నాను కాబట్టి ఎయిట్ వీక్స్, అందుకనే ఫొటోస్తో సహా చేస్తాను. ఎవరికైనా కావాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్ బాయ్. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు మరొక.